Audio Jungle.
ఇప్పుడు కాదు, రెండు పూట్లయింది.
ఎస్టిమేషన్ ఎందుకు ఫస్ట్ ఎస్టిమేషన్ యాభై రెండు ఎందుకు మార్చారు? కారణం చెప్పాలా?
ఏందని చేసేది? ఆ ఖాళీ నీళ్ళు ఆడుకుంటుందా?
ఐదు ఆ చెప్పండి, నాకు కాలం మొత్తం తెలుసు. మేము ఆరు పాయింట్ ఏడు వరకు పెట్టాము, మీరు కిందకి ఎందుకు మార్చారు?
మొత్తం వచ్చి పడిపోతాయి ఆ బ్రిడ్జిలు
నమస్కారం. ఈరోజు ఈ కాలువ మీదకి రావడానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై మే నెలలో టెండర్ పిలవడం జరిగింది. ఈ టెండర్ ఏంటంటే ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది వరకే పిలిచారు. దీన్ని ఏంటంటే వీళ్ళు ఆ రోజే ఈ స్ట్రక్చర్లు ఆరు స్ట్రక్చర్లు చేయాలి టెండర్లో పిలిచింది. వీళ్ళు స్ట్రక్చర్లు చేయకుండా కింద ఏడు పాయింట్ ఎనిమిది కింద మట్టి పని చేసుకుని గోడ కట్టారు. ఆ రోజే మేము వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము కాలువ మీద రావడం జరిగింది. రైతులందరూ ధర్నా చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళు చేసేది చేసుకొని పోయారు. ఈరోజు ఒక మీటింగ్ పెట్టి నీటి సంఘ అధ్యక్షుని పిలిచి రైతులను పిలిచి ఈ కాలువ పని చేయబోతున్నా బ్రిడ్జి అని చెప్పకుండా మళ్ళీ ఈ రోజు కూడా ఈ వైసీపీ వాళ్ళ మాటని పగలగొట్టడం జరిగింది. దీంట్లో సందేహం లేదు. వైసీపీ వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం గవర్నమెంట్ చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో చేయించారు ఈ పని. ఈరోజు అరవై టీఎంసీలు సమస్యలు ఉన్నాయి. తొలి కారు సరిగా పండ్ల ఆ వాతావరణం అనుకూ అనుకూలించక అందరూ రెండు పూట్లని ఈ సెకండ్ క్రాప్ అని వేసుకుంటే పది రూపాయలు వస్తాయని రైతులు ఆశగా ఉన్నారు. ఈ ఆశ నిరాశ చేశారు. వైసీపీ నాయకులు దీంట్లో ఇండైరెక్ట్గా పాల్గొని ఈ కాలువని రెండో కారు వేయకుండా కుట్ర పన్నారు, నాశనం చేశారు. రైతు రెండో కారు వేయకూడదనే ఉద్దేశం మీదనే వాళ్ళు చేయించారు. ఈ ఈ స్ట్రక్చర్లు ఈ రోజు కాదు, రెండు వేల ఇరవై నుంచి ఉన్నాయి. ఈ రోజు కొత్తగా లేవు. ఈ రోజుకి ఈ రోజు కూలిపోవాలా, వీళ్ళు పారుతూనే ఉండి వీళ్ళు ఏదైనా ఉన్నా డిఆర్ ఛానల్ మీద ఒక మీటింగ్ పెట్టి రైతులందరినీ దగదర్తి రాచర్లపాడు కాలం అంటారు దీన్ని. ఆ రోజు మేము ఎప్పుడు రైతులు దీన్ని ఈ మధ్య గోడలు వచ్చిన ఎప్పుడు రైతులు చేసుకుని నీళ్లు పారించుకుంటున్నారు. ఈ రోజు వీళ్ళు ఎవరూ తెలియకుండా ఇది చేయడం దుర్మార్గం. మేము ఒకటే డిమాండ్, మా డిమాండ్ మీరు మాకు రెండో కారు లేకుండా పగలగొట్టేశారు. మీరు ఎప్పుడు లోపు పూర్తి చేస్తారని మాకు రైతులందరూ మీరు కూర్చొని కాంట్రాక్టర్ని, ఎస్సీని, ఈని, జేఈని కూర్చొని, డిఈని కూర్చొని మాకు చెప్పేంతవరకే మేము ఒప్పుకోము. ఖచ్చితంగా మీరు తొందరగా మీటింగ్ పెట్టి మాకు హామీ ఇవ్వాలి ఎప్పుడులో పూర్తి చేస్తారని. మీరు ఈ విధంగా నీళ్లు వస్తుంటే ఏ విధంగా పనిచేయాలని ఓపెన్ చేశారు? ఎవరైనా చూస్తే మీరు తీయండి, వీడియో తీయండి. ఇది పనిచేసేదానికి ఓపెన్ చేశారా, కక్షపూరితంగా ఓపెన్ చేశారా, రైతులు చెడు కోరు చేశారా, మంచి కోరు చేశారా? అందుకని మీరు ఈ ఎస్టిమేట్ అంతా కూడా నేను గవర్నమెంట్ పెడతాను, నోటీస్ పెడతాను. ఖచ్చితంగా రీ ఎంక్వైరీ చేయాలి. పిలిచిన టెండర్ ఏంది, మీరు చేసిన పని ఏంది, ఇవన్నీ కూడా బయటికి తీస్తాం. పని పూర్తి చేసి వదిలిపెడతాం. మీరు రేపు కాంట్రాక్ట్ వచ్చి మాకు హామీ ఇవ్వాలి. ఆరు స్ట్రక్చర్లు పూర్తి చేయాలి. వేరే ఎక్కడ మీరు మట్టి పని తాగేదానికి లేదు. ముందు స్ట్రక్చర్లు పూర్తి చేస్తేనే ఏ పని అయినా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కాడికి నాకు తెలియదు ఇంకా ఎర్రమారం కాడి.
అదే మేము రైతులను పోసుకొని మేము
మేము పోసుకుంటాం.
మీరు మాట రైతులు మీటింగ్ పెట్టాలి, చెప్పాలి, చేయాలి.
ఏం కనపడేసి వచ్చేసి వాళ్ళు ఇష్టపాకలు కాలాలు పగలు కొట్టి
మీరు
ఇది కేవలం వైసీపీ బోర్డు చెప్తే పగలగొట్టింది, దాని గురించి మార్పే లేదు.
అంతే, రేపు చెప్పాలా?
అదే జరిగింది.
ఎవరు చెప్తే పగలగొట్టారు, చెప్పినోడు ఎవడు కావాలా?
చెప్పాలా? అది
ఎవరు చెప్పారు?
నువ్వు నీకేం భయం రా విజయ్, చెప్పు.
ఎవరు
ఎస్సీ మాత్రం కాదు.
కాదు.
బతుకుతారు. మా చేత జీవనాధారం, మా జీవనాధారం వ్యవసాయం. వ్యవసాయం మీద బతికే వాళ్ళని నిదర్దేశి వానదేవుడు కరుణించాలి. ఆయన రెండేళ్ళు కురవచ్చు, సంవత్సరం కురవచ్చు. ఈ సంవత్సరం మా పుష్టిగా వానదేవుడు అనుగ్రహం ఉండి కూడా మీ వాళ్ళు మాకు శాపం తగులుతుంది. దీని మాకు శాపం.
మీరు ఇద్దరు జైలు కాలం మీద ఉన్నారు.
ఏం అసలు?
మట్టి పోసేది తర్వాత ఏ పని లేకుంటే మొత్తం వేసి గాతలు ఎండి నీళ్ళు నడపాలి. రెండే పాయింట్లు. ముందు ఆడ మూసేసి రండి, తర్వాత ఏదైనా. ఇప్పుడు బండి నేరుగా ఆడికి పోయేసి గడ్డి జమని కలాస గడ్డి పెట్టి మట్టి పోసి డ్రాప్ దిగ్గకూడదు కాలువలో. అది దిగితే గందరగోళం అయిపోద్ది.
ఈ జీతంలో పంచుకుందాం నెల నెల.
కాలం బ్లాక్ చేసి ఈ చర్చిలు ఎటు పూజ చేస్తాడో రేపు కాంట్రాక్ట్ వచ్చి చెప్పాలా. పోతా అదే పోతున్నాడు. ఇదిగో ఇప్పుడు ఒకటి చెప్తా.
అది కాదు ఇది వేస్ట్ పగలేదు అది.
పువ్వులు గడ్డి దొక్కు మట్టి పోసేయండి, తర్వాత ఏ పైన లేకుంటే మొత్తం వేసి గోతలు ఎండి నీళ్ళు నడపాలి. రెండే పాయింట్లు. ముందు ఆడు మూసేసి రండి, తర్వాత ఏదైనా. ఇప్పుడు అబ్బాయి నువ్వు రాని మా మిశ్రా, ఏయ్ రాని. అబ్బాయి నువ్వు రాని మా మిశ్రా, ఏయ్ రాని. అక్టోబర్ కల్లా ఈ ఆరు సెషన్లు పూర్తి చేస్తాం. మీరు హామీ ఇవ్వాలి. నీ ఇద్దరి మీద బాధ్యత ఉంది. పగలగొట్టింది నువ్వే, లేకుండా నిన్ను నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లే. చెప్పు వాడు చెప్పండి.
సార్ ఎస్సీ గారు, ఇప్పుడు ఆ ఈ గారైనా ఒక మాట చెప్పాలి. ఆయన వైసీపీ వాళ్ళకి చెప్పి పక్కన కొడతాడా? మేము ఒక్కరు కూడా రాలేదు. వాళ్ళు రేపు వచ్చి రైతులు సమాధానం చెప్పి రైతులకి అయ్యా మేము ఇదే హామీ ఇస్తేనే ఏదైనా జరగదు సార్, లేకపోతే ఇష్యూ పెద్ద అవుద్ది. నేను చెప్తున్నాను. మార్నింగ్ వాడు రావాలి, కూర్చోవాలి. కాదు సార్, ఆయన ఈ ఎవరు సార్? ఆయన ఇంకా వైసీపీ మత్తులో ఉన్నట్టున్నాడు. వైసీపీ వాళ్ళు ఆయన వైసీ ఎంపీపీ చెప్పు, ఎవరు సార్ వాడు పోస్తాడు ఎంపీపీ? వాడి రూలింగ్ పార్టీ ఉంది, వాడు ఎవరు సార్ చెప్పడానికి? వాడు మాకు చెప్పాలా, మేము రూల్ ఏడున్నాం, ఇది కాల పరిస్థితి చెప్పాలా? ఆయన చెప్పాలా? ఆయన చెప్తే మేము వినాలా? మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. రేపు వచ్చి మన రైతు.